గ్రామపంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పిలుపునిచ్చారు. మూడో విడత ప్రచారానికి నేడు చివరి రోజు కావడంతో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో కలిసి పాలకుర్తి మండలంలోని పలు గ్రామంలో సుడిగాలి పర్యటన చేసి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైందని, 6 గ్యారంటీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. పెళ్లిళ్లు చేసుకున్న ఆడపిల్లలకు తులం బంగారం, చదువుకుంటున్న విద్యార్థినులకు స్కూటీలు, గిరిజన, దళిత, బీసీ బంధుతో పాటుగా మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తారని డోకా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఆసుపత్రులు అధ్వానంగా ఉన్నాయని, కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ప్రభుత్వం ఫీజు రియంబర్మెంట్స్ ఇవ్వకపోవడంతో ఇబ్బందులు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో అన్ని గ్రామాల్లో ₹1,00,000 వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే మరింత అభివృద్ధి ముందుకు పోతుందని చెప్పారు.
మెజార్టీ సీట్లే దాదాపు బీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ గెలుస్తున్నాయి. చిన్న చిన్న గ్రామ పంచాయతీలు బెదిరించి మా వాళ్ళను ఊకబెట్టడం జరిగింది. 400, 500, 1000 పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలన్నీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలిచినాయి ఫస్ట్ విడత, సెకండ్ విడత. ఉదాహరణకు తొర్రూరు మండలంలో చూడండి, చిన్న గ్రామ పంచాయతీలన్నీ బెదిరించి వాళ్ళే గెలిచారు. మెజార్టీ మండలంలో మెజార్టీ అని. పెద్ద గ్రామ పంచాయతీలు అమ్మాపురం కానీ, మాటేడు కానీ, ఎలికెట్ట కానీ, అన్నీ కూడా అరిపిరాల కానీ పెద్ద గ్రామం 5000 ఓట్లు దాటినాయన్ని టీఆర్ఎస్ బీఆర్ఎస్ గెలుస్తాయి. ఓట్ల పర్సంటేజ్ చూస్తే బీఆర్ఎస్కే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. తొర్రూరు మండలంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి 15,000 లీడ్ వచ్చింది. ఇప్పుడు ఓట్ల లెక్క చూస్తే 2,000 ఓట్లు లీడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ ఉన్నది. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి, ప్రజల లోపల మార్పు వచ్చింది. చిన్న చిన్న గ్రామాలల్లో బెదిరించి మా వాళ్ళని భయపెట్టించి విత్డ్రాలు చేయించడం, వాళ్ళను కామ్గా చేయటం జరగటం వల్ల చిన్న గ్రామ పంచాయతీలు పోయినాయి. కానీ ప్రజలల్లో మార్పు మార్పు అని కోరుకుంటున్నారు. కేసీఆర్ని పోగొట్టుకున్నాం అనే బాధ రాష్ట్రం అంతున్నది. పెద్ద ఎత్తున కూడా ఓట్ల పర్సంటేజ్ చూస్తే రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కువ శాతం బీఆర్ఎస్ టీఆర్ఎస్కే పడ్డాయి.
దయచేసి ఈ మూడో విడతలో కూడా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు ఎన్నికలు కూడా పెట్టేందుకు కారణం కూడా సెంట్రల్ నిధులు ఆగుతున్నాయని పెట్టింది తప్ప మనతోటి ప్రేమతోటి కాదు. అన్ని మోసం, యూరియా బస్తాలు దొరకలే, రైతు బంధు వేయలే, ఏది కూడా ఆయన ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ 420 కానీ ఏది కూడా చేయలేదు. ఇప్పటికైనా ప్రజలు గుర్తించారు. ఈ థర్డ్ ఫేజ్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించవచ్చిందిగా నేను చేతులెత్తి మొక్కుతున్నా. లక్ష్మణ్.
కాన్స్టిట్యున్సీలో ఏదైతే థర్డ్ ఫేజ్కు గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఆ క్యాంపెయిన్కి రావడం జరిగింది. నేను దయాన్న పిలిచినందుకు. ముఖ్యంగా ఈ ఏరియాకు సంబంధించిన చాలా మంది ఒక 40 నుంచి 50 వేల మంది నా కాన్స్టిట్యున్సీలో ఉంటారు. వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. అన్నతోటి ఈరోజు అంతా ఇలా లాస్ట్ డే అని చెప్పి అంత క్యాంపెయిన్ చేస్తాను. దయచేసి మీరు అందరూ కూడా మీరు లాస్ట్ 10 ఏళ్ళలో ఎట్లా ఉండే, ఇప్పుడు మళ్ళీ ఎట్లయింది ఈ 2 ఏళ్ళలో అనేది ఒక్కసారి ఆలోచన చేసి ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరికీ కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.